Praise the lord. ప్రభునందు ప్రియులారా, ఈ సమయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనములు తెలియపరుస్తూ ఉంటున్నాం. పరిశుద్ధ గ్రంథములో నుండి రెండు ప్రశ్నలను చూద్దాం. మొదటి ప్రశ్న, పరిశుద్ధ గ్రంథములో ఒక వ్యక్తి దావీదును కనుగొని దావీదును తృణీకరించినట్లుగా వ్రాయబడి ఉంది. ఆ వ్యక్తి ఎవరు? రెండో ప్రశ్న, ఒకరు దావీదును కనుగొని తన మనస్సులో దావీదును హీనపరుస్తూ వచ్చినట్లుగా వ్రాయబడి ఉంది. ఆ వ్యక్తి ఎవరు? ఈ రెండు ప్రశ్నల ద్వారా మనకు ఇవ్వబడుతున్నటువంటి హెచ్చరిక ఏంది అంటే, దావీదును తృణీకరించినటువంటి వ్యక్తి జీవము లేనివాడుగా చేయబడుతూ వచ్చాడు. అలాగే దావీదును హీనపరుస్తూ వచ్చిన వ్యక్తి సంతానం లేని స్థితిని పొందినట్లుగా వాక్యములో వ్రాయబడి ఉంది. ప్రియులారా, మన జీవితంలో ఇతరులను ఏమాత్రము తృణీకరించకూడదు. అంతేకాదు, ఇతరులను ఏమాత్రము మనము హీనపరచకూడదు. మనము ఇతరులను తృణీకరించకుండా హీనపరచకుండా ఉండేదాని కొరకై ప్రభు యొక్క సహాయాన్ని మనము కోరుకోవాలి. Praise the lord.